Bye bye.
Hi hi.
Rest rest వచ్చింది దానికి పాపం. మంచి టైం ఇప్పుడు మనం రెస్ట్.
తమ్ము చూడలేదురా, తమ్ము చూడమని పైన.
కొంచెం ఇది తీ, జూమ్ చేయి కొంచెం దగ్గరికి.
ఏ తమ్ము ఇట్రారా బొంబాయి మిఠాయి.
आज त खाने झुम्या
ఫోన్ ఆతద్ద కావాల్సి
మరి అక్కడ చూస్తావేంటి?
काडीला।
మంచిగా ఉంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర, హర హర మహాదేవ్.
హలో అండి అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా పాప వినాశనం చూసుకున్న తర్వాత మేము japali hanuman మందిర్కి అయితే బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ అనమాట, ఇది ఎంట్రన్స్. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత కొన్ని స్టెప్స్ ఉంటాయి. దాదాపు వన్ కిలోమీటర్ వరకు ఉంటుందన్నమాట. నడుచుకుంటూ అయితే వేయ వెళ్ళాలన్నమాట. వెహికల్స్ అన్నీ స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గరే వెహికల్స్ పార్కింగ్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ నుంచి మనకు స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో ఇలా కొన్ని కొన్ని స్టెప్స్ వస్తాయి, అక్కడక్కడ ఫ్లాట్గా ఉంటుందన్నమాట. ఇదిగో ఇలా చూస్తున్నారు కదా, ఇట్లయితే ఉంటుంది. సో ఈజీగానే వెళ్ళిపోవచ్చు అనమాట, సింపుల్గానే ఉంటుంది. చుట్టూ అటు ఇటు మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, చాలా చల్లగా చాలా బాగుంది వాతావరణం. మార్నింగే వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం టెన్ తర్వాత అయితే ఎండలు బాగా ఉంటాయి కాబట్టి కొంచెం వేడిగా అయితే ఉంటుంది. కింద చెట్లు దగ్గరగా లేని ప్లేస్లో అయితే కొంచెం కాళ్ళు కూడా మండుతాయి అన్నమాట. సమ్మర్ కదా, చాలా వేడి వేడైతే ఉంటుంది. సో ఇంకా మేము మార్నింగే కాబట్టి మాకు వెళ్ళేటప్పుడు అంతేం అనిపించలే. కొంచెం రిటర్న్ వచ్చేటప్పుడే కొంచెం ఎండ పెరిగింది. అప్పటికే ట్వెల్వ్ దాటిందనమాట. ఇక ఎండ పెరిగింది అప్పటికే, కొంచెం కాళ్ళు కాలుతున్నాయి. ఇంకా చూసుకొని మెల్లగా అక్కడక్కడ ఆగుకుంటూ నీడ దగ్గర ఆగి అలా వెళ్ళి రిటర్న్ అయితే వచ్చామన్నమాట. ఈ వన్ కిలోమీటర్ వెళ్ళే డిస్టెన్స్ ఉంది చూడండి, అదైతే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది మనకు. ఎందుకంటే స్టెప్స్కి అటు ఇటు మొత్తం చెట్లు అనమాట. మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, సో చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చూసి నేను స్టాచ్యూ అనుకున్నా రియల్గా, కానీ స్టాచ్యూ అయితే కాదనమాట. మనిషి అలా వేసుకొని గెటప్ వేసుకొని అలా స్ట్రక్ అయిపోయి ఉన్నారనమాట. అసలు కొంచెం కూడా కదలట్లేదు. కళ్ళ రెప్పలు వేయడం చూసి నేను మనిషి అని అయితే గుర్తుపట్టాను. అప్పటిదాకా నేను స్టాచ్యూ అనే అనుకున్నాను అనమాట. అదొకటి చాలా బాగా అనిపించింది. సరే ఇంకా మావాడు వచ్చేసి ప్లేస్ చాలా ఫ్రీగా దొరికేసరికి ఓ డ్యాన్సులు వేసేస్తున్నారు, సాంగ్స్ మీద అయితే వేస్తున్నాడు అనమాట. చాలా ఎంజాయ్ చేశాడు వాడైతే. వాడు ఆగమన్నప్పుడు మేము ఆగాలి, ఇంకా పదండి అన్నప్పుడు మేము నడవాలన్నమాట. అలా కూర్చొని రెస్ట్ తీసుకుంటూ మెల్లమెల్లగా అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాం అనమాట. చాలామంది వస్తూ వస్తూ పోయే వాళ్ళైతే చాలామంది భక్తులు అనమాట, అటు ఇటు. సో చాలా బాగుంది థ్రిల్లింగ్గా అయితే. ఇంకా తిరుమలకు వచ్చినప్పుడైతే చూడాల్సిన ప్లేసెస్లో ఇప్పుడు ఈ japali hanuman mandir కూడా ఒకటనమాట. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్ అయితే. మధ్యలో ఉంది, మొత్తం చుట్టూ ఫారెస్ట్, లోపల మంచిగా టెంపుల్ ఉందనమాట. చాలా బాగుంది.
Hi bye.
so ఇక్కడ ఇక్కడ చూడండి ఉడత ఎంత బాగుందంటే ఏమన్నా ఇస్తే తీసుకొని తింటుందనమాట.
రెస్ట్ రెస్ట్ వచ్చింది దానికి పాపం. మధ్య టైం
ఎవరో ఇచ్చారు కొబ్బరికాయ ఇస్తే కొరుక్కొని తింటుంది భలేగా.
కొంచెం జూమ్ చెయ్యి.
చాలా బాగా అనిపించింది ఇది ఇది కూడా.
ఫోన్ హాత్ కావాల్సి
తాడిరా.
ఇంకేం.
సో ఇంకా అలా వెళ్తూ ఉంటే మనకు దారిలోనే ఈ మ్యాంగోస్ కట్ చేసి అమ్మడము, కీరాలు, ఫ్రూట్స్ అలా అమ్మడము ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదో ఒకటి అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా డ్రింక్స్ అంటే మజ్జిగలు అమ్ముతున్నారు. అలా అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో పైన స్టెప్స్ పైన అనమాట. మనకు కొంచెం రిలాక్స్ అవ్వడానికి కూర్చొని ఏమన్నా స్నాక్స్ ఇలా తినడానికైతే ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. సో మొత్తానికైతే మేము వన్ కిలోమీటర్ అయితే వాకింగ్ చేసుకొని రీచ్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, ఎదురుగా టెంపుల్ వచ్చేసింది. సో ఇక్కడ ఆంజనేయ స్వామి పూజలకి వాటికి సంబంధించిన తమలపాకులు, కొబ్బరికాయలు అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇంకా మనమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతాము, దర్శనం చేసుకొని వచ్చేయాలి. ఇక్కడ కోనేరు కూడా ఒకటి ఉంది టెంపుల్కి ఆపోజిట్లో, బయట సైడ్ కోనేరు కూడా ఉంది. సో అలాగే చాలామంది కూడా ఉన్నారు, రష్ అయితే బాగుందనమాట. ఇంకా పాప వినాశనంకి వచ్చిన వాళ్ళు, తిరుమలకు వచ్చిన వాళ్ళు చాలామంది కూడా ఇవి ప్లేసెస్ అన్ని విజిట్ చేస్తున్నారు కదా. సో ఇక్కడ కూడా రష్ బాగానే ఉంది. సో మొత్తానికి మెయిన్ టెంపుల్ అనమాట అది కనబడుతున్నది ఎదురుగా. టెంపుల్ అయితే చాలా సూపర్గా అయితే ఉంది, చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇక్కడ కొబ్బరికాయ అయితే తీసుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాము. సో మనకు టెంపుల్కి ఆపోజిట్లో బయట సైడ్ అయితే చిన్న శివలింగం కూడా ఉందన్నమాట. అది కూడా బాగుంది. సో ఇక్కడ ఇంకా టెంపుల్ లోపలికి అయితే ఒక రౌండ్ అయితే తిరిగేశాక మనం దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.